హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక సన్నగా తరిగినటువంటి క్యాప్సికమ్ ముక్కలు red colour, yellow colour and green కలర్వి తీసుకున్నానండి. అయితే మీరు చక్కగా బ్లెండర్ ఉపయోగించి కూడా ఈ వెజిటబుల్స్ కట్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. ఒక బౌల్ తీసుకున్నాను, గాజు బౌల్. అందులో ఈ 3 క్యాప్సికమ్ కూడా ట్రాన్స్ఫర్ చేశాను. మీరు ఒకసారి లైవ్ కుకింగ్ మెథడ్ దీనికి కనెక్ట్ అయ్యి ఉంది, తప్పకుండా విజువలైజ్ చేయండి. ఆ తర్వాత ఇందులో సన్నగా తరిగినటువంటి టమాటో ముక్కలు ఒక పావు కప్పు, కీరా ముక్కలు ఒక పావు కప్పు, సన్నగా తరిగినటువంటి కొత్తిమీర ఒక పావు కప్పు యాడ్ చేసి, క్యాబేజీ ముక్కలు కూడా సన్నగా తరిగినటువంటివి ఒక పావు కప్పు యాడ్ చేశానండి. ఆ తర్వాత పొట్టు తీయకుండా, పైనున్న పీల్ తీయకుండా బాగా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి కీరా ముక్కలు కూడా యాడ్ చేశాను. పచ్చి ఉల్లిపాయలు ఒక పావు కప్పు. ఇవన్నీ కూడా మీరు మీ క్వాంటిటీ ఎంత అవసరమో పావు కప్పు లేదా అరకప్పు చొప్పున రా వెజిటబుల్స్ అన్నీ తీసుకొని వేశాను. అయితే లెట్యూస్ అనేది మనకి 2-3 రకాలుగా దొరుకుతుంది. ఇది ఐస్బర్గ్ లెట్యూస్ కాదండి, మామూలు లెట్యూస్ లీవ్స్ నేను సన్నగా తరిగినవి కట్ చేసుకుని కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేశాక ఇందులో నేను chilli flakes, red chilli flakes ఒక 1/4 స్పూన్ లేదా హాఫ్ స్పూన్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. ఒక స్పూన్ వెజ్ మయోనీస్, ఒక స్పూన్ టమాటో కెచప్, ఒక స్పూన్ తందూరి మయోనీస్ కూడా వేసి అన్నీ బాగా కలిపేలాగా చూసుకొని ఒక స్పూన్తో కలిపి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల ఒక కప్పు గ్రీన్ పీస్ తీసి ఒక కప్పు గ్రీన్ పీస్ని లైట్గా సాట్ చేసుకుని అందులో ఒక పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లిపాయ వేసి మిక్సీ మెత్తగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పేస్ట్ లాగా పట్టుకొని ఇందులో వేసి కలిపానండి. ఆ తర్వాత ఇందులో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ అనేవి బాడీని ఫ్రీ రాడికల్స్ నుంచి ప్రొటెక్ట్ చేస్తూ టాక్సిన్స్ని బయటికి ఎలిమినేట్ చేయడానికి ఉపయోగపడుతూ యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీస్ కలిగి ఉంటాయి అన్నమాట. అయితే ఎవరికైతే ఈ మయోనీస్ కానీ సాస్ కానీ బయట నుంచి తెచ్చింది ఇష్టం లేకపోతే ఇంట్లోనే వెజిటబుల్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఒకసారి మీరు గూగుల్ చెక్ చేసుకొని అవి మీరు ప్రిపేర్ చేసుకోండి. అయితే ఇంత చక్కటి అన్ని రకాల వెజిటబుల్స్ ఉన్నటువంటి 2 చపాతీ రోల్స్ మనం లంచ్ రెసిపీగాను డిన్నర్ రెసిపీగాను తీసుకోవచ్చు. చాలా టేస్టీతో పాటు taste is never far to nutrition అనే కాన్సెప్ట్లో, food itself is a great medicine అనే కాన్సెప్ట్లో ఈ రెసిపీ అయితే చాలా బాగుందండి. అయితే కుకింగ్ని కోరిలేట్ చేస్తూ మనం ఇక్కడ న్యూట్రిషన్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇది కుకింగ్ ఛానల్ కాబట్టి దీనిలో లిమిటెడ్గానే నేను ఎక్స్ప్రెస్ చేయగలను. అయితే టేస్ట్తో పాటు న్యూట్రిషన్ ఎక్కడా కూడా తగ్గకుండా ఇలాంటి రెసిపీస్ అప్పుడప్పుడు మనం తీసుకోవటం వల్ల యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ అనేవి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉంటాయి, యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీస్ కలిగి ఉంటాయి, ఫ్రీ రాడికల్స్ నుంచి బాడీని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. సో ప్రీబయాటిక్ కాంబినేషన్లో మీ గట్ని కూడా క్లీన్గా ఉంచుతాయి. అంతేనండి. మీ loving doctor Sirisha here, and thank you so much for your great support and love. అట్లాగే If a mother is very educated, their children also will be very healthy కదా. ప్రతి ఇంట్లోనూ కూడా ఒక చిన్న అవగాహన కనుక మనకుంటే ఒక రెసిపీ గురించి దాన్ని రిపీటెడ్గా వండుతుంటారు మదర్స్. అప్పుడు పిల్లలందరూ కూడా హెల్తీగా, హ్యాపీగా టేస్టీ ఫుడ్స్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. Hope you like this recipe. కాకపోతే ఈ రెసిపీ ఏంటంటే కొంచెం టైం ఉన్నప్పుడే చేసుకోవాలండి. మనకు ఒక హాఫ్ అన్ అవర్ కనీసం పడుతుంది. ఆ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు రోటీలాగా దీన్ని చేసుకోవచ్చు. అయితే పిల్లల లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఉన్నటువంటి వెజిటబుల్స్ అన్నీ కూడా ఒక్కొక్క వెజిటబుల్ ఒక వైటమిన్ ఖచ్చితంగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉపయోగపడే ఉంటాయి అన్నమాట. టొమాటో అనేది లైకోపిన్ రిచ్ అయితే ఆనియన్ క్వర్స్టైన్ రిచ్, ఇందులో వాడినటువంటి గార్లిక్ ఎలిసిన్ రిచ్, తర్వాత ఇందులో వాడినటువంటి capsicum capsaicin rich. At the same time ఇందులో వాడినటువంటి క్యాబేజ్ కూడా యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీస్ కలిగి ఉంటుంది. Lettuce and coriander are very good for your anti diabetic properties కలిగి ఉంటాయి. సో వైటమిన్ ఏ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇందులో వాడినటువంటి గ్రీన్ పీస్ అనేవి బ్రెయిన్ హెల్త్కి చాలా బాగా ఉపయోగపడతాయి, ముఖ్యంగా పిల్లలకండి. Because it is the best plants based protein with unsaturated healthy fats కదా. అందుకనే అవి బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తీసేయటానికి ఉపయోగపడతాయి, కాన్స్టిపేషన్ని ప్రివెంట్ చేస్తాయి. So health is wealth. So kindly take care of your health. నమస్కారం అండి.